అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా భాషా చమత్కారంలో ఆరవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, పొడుపు కథలంటే మనందరికీ తెలుసు. పూర్వకాలంలో అయితే టీవీ లేని రోజుల్లో చక్కగా అందరూ కూర్చుని ఈ పొడుపు కథలతోటి వినోద కాలక్షేపం చేసేవారు. ఇవి సాహిత్యాన్ని కూడా పెంచి పోషించినటువంటి గొప్ప సంపద అన్నమాట. ఈ పొడుపు కథలు మెదడుకి మేత అంటారు. అంటే మనల్ని ఆలోచింపచేస్తాయి, మనకి మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి. అటువంటి పొడుపు కథలు ఇప్పుడు చూడండి, కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు మూసిన చప్పుడు కావు. అలాగే చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం తీయగనుండు తోకలేని పిట్ట తొంభై ఆమడలు పోతుంది. ఇలాంటి చక్కటి పొడుపు కథలు అన్నమాట. ఇవి ఇప్పుడు కూడా ఒకటవ తరగతి దగ్గర నుంచి ఐదవ తరగతి వరకు ఉండే పాఠ్య పుస్తకాల్లో, తెలుగు పాఠ్య పుస్తకాల్లో ఒక చిన్న పాఠ్యాంశంగా వేస్తూ పిల్లలకు పరిచయం చేస్తున్నారు. ఇది మన నిత్య జీవితంలో ఒక భాగమై ఉండేవి పూర్వకాలంలో, ఇదివరకట్లో. అటువంటి పొడుపు కథల్ని మన కవులు పద్య రూపంలో కూడా చాలా చమత్కారంగా మనకు అందించారు. ఈ పొడుపు కథల్ని సంస్కృతంలో అయితే ప్రహేళికలు అంటారు, అదే ఇంగ్లీష్లో అయితే రిడిల్స్ అంటారు. అటువంటి చక్కని ఒక పొడుపు కథని పద్య రూపంలో ఉన్నటువంటి అనేక రకాల జవాబులతో ఉన్నటువంటి ఒక పద్యాన్ని పద్య రూపంలో పొడుపు కథలు అనే అంశంతో ఇప్పుడు మనం తెలుసుకుందాము. చూడండి పద్యం ఏమిటో. మనుజుని ఆకార మహిమకు మొదలేది, నగవైరి వైరికి నగరమేది, రాముడుగాచిన రాక్షస పక్షేది, శిబికర్ణులార్జించు చెలువమేది, పంచబాణుని వెంట బరగిన రుచి ఏది, గిరిజాపతి భుజించు గిన్నె ఏది, నయనాంగ రక్షకు నయమొప్పు చెలువేది, చలగి మానముగాచు చెట్టదేది, అన్నిటికి జూడ రెండేసి అక్షరములు ఆదులుడు పంగతుదలెల్ల నాదులగుచు, సమ్మతిగ జప్ప భావజ్ఞ చక్రవర్తి చెప్పలేకున్న నగుదునే చిన్ని నగవు. అది పద్యం. ఇవన్నీ కూడా ప్రశ్నలు అన్నమాట. వీటికి మనం జవాబులతోటి ఇందులో ఉన్న పొడుపు కథని విప్పాలి. చూడండి, ముందుగా వీటికి జవాబులు తెలియాలంటే ముందు కొన్ని అర్థాలు మనం తెలుసుకోవాలి. నగవైరి వైరి అంటే రావణాసురుడుట, రాక్షస పక్షి అంటే కాకాసురుడు, పంచబాణుడు అంటే మన్మధుడు, గిరిజాపతి అంటే శివుడు, నయనాంగము అంటే కన్ను.
ఇప్పుడు మనం ఈ జవాబులు చూద్దాం. ఈ ప్రశ్నలన్నింటికి కూడా సమాధానాలు రెండేసి అక్షరాలే, రెండక్షరాల పదాలే జవాబులు అన్నమాట. అయితే ట్విస్ట్ ఏంటంటే, తమాషా ఏంటంటే, మొదటి పదం జవాబులో ఏ పదంతో అయితే ఎండ్ అవుతుందో రెండవ పదం జవాబు, రెండవ ప్రశ్నకి జవాబు ఆ విడిచిపెట్టబడిన అక్షరంతో మొదలవుతుంది అనమాట. అదేంటో చూద్దాము. మనుజుని ఆకార మహిమకు మొదలేది. మనిషి ఇంత అందంగా ఉండడానికి అసలు మొదలు ఏమిటిట? తల, అంతే కదా, తలే కదా. నగవైరి వైరికి నగరమేది. నగవైరి వైరి అంటే మనం ఇక్కడ రాసుకున్నాం రావణాసురుడని. రావణాసురుడి నగరం ఏమిటి? రెండవ దానికి ఆన్సర్ లంక. చూడండి, ఇక్కడ తల లాతో విడిచిపెట్టాం, ఇక్కడ లాతో ప్రయోగించాం లంక. తర్వాత చూడండి, రాముడుగాచిన రాక్షస పక్షేది. రాముడు ఒక దర్భ వేస్తే చనిపోతాడు కాకాసురుడు. అంటే ఏమిటి? కాకి రూపంలో ఉన్నాడనమాట. కాకి, ఇక్కడ కా, ఇక్కడ కా, అంటే ఒకే గుణింతంలో అక్షరం అని మనం తెలుసుకోవాలి. ఓకే, శిబికర్ణులార్జించు చెలువమేది. శిబి చక్రవర్తి, కర్ణుడు మొదలైనటువంటి వాళ్ళు సంపాదించుకున్నటువంటిది ఏమిటి? కీర్తి. ఇక్కడ కి, మళ్ళీ ఇదే విడిచిపెట్టబడిన పదంతో ఇక్కడ పదం మొదలైంది, కీర్తి. తర్వాత పంచబాణుని వింట బరగిన రుచి ఏది? పంచబాణుడు అంటే ఎవరని చెప్పుకున్నాం? మన్మధుడు. మన్మధుడి బాణానికి ఉన్నటువంటి ఆ గుర్తు ఏమిటి? రుచి. పంచ మన్మధుడి బాణం చివర ఉండే రుచి ఏమిటిట? తీపి. అంటే ఏమిటి? కోరికలు అవి కలగజేస్తాడు, తీపు. ఓకే, పంచబాణుని ఇంట బరగిన వింట, విండు, వింట అంటే విల్లు. ఆ విల్లు చివర అంటి పెట్టుకుని ఉండే రుచి ఏమిటిట అంటే తీపు. తీపు అంటే కోరికలు. మన్మధుడు మన మీద ఆవహిస్తేనే మనిషికి అనేక రకాల కోరికలు పుడతాయన్నమాట, తీపు. తర్వాత గిరిజాపతి భుజించు గిన్నె ఏది? గిరిజాపతి అంటే శివుడు. శివుడు దేంట్లో భుజిస్తాట? శివుడి చేతిలో ఉండేదేమిటి? పుర్రె. ఓకే, మానవ కపాలం. నయనాంగ రక్షకు నయమొప్పు చెలువేది. నయనము అంటే నయనాంగం అంటే కన్ను. కన్నుకి రక్షణ ఏమిటి? రెప్ప. కంటిని కాపాడేదేమిటి? రెప్ప. చలగి మానముగాచు చెట్టదేది. మన శరీరాన్ని కప్పుకోవడానికి వస్త్రంగా ఉపయోగించడానికి వాడబడే చెట్టు ఏమిటి అంటే పత్తి. పత్తి నుంచి దారం తీస్తారు కదా.
ప పత్తి. ఇట్లాగా ఇక్కడ కవి అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా చమత్కారంగా ఈ జవాబుల్ని సాధించడం జరిగిందనమాట. ఇలాంటివి మన భాషలో కోకొల్లలుగా ఉన్నాయి. ఇవి నేర్చుకోవడం వల్ల మనసుకి ఆనందం కలుగుతుంది, మెదడుకి మంచి ఆలోచనా శక్తి ఏర్పడి మంచి జ్ఞానాన్ని సంపాదించగలుగుతాము. మన భాషని కూడా మనం కాపాడుకోగలుగుతాం. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. నా ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you.